యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పట్టా పొందినటువంటి కేటీఆర్ గారు రీసెంట్లీ ఎక్స్ ద్వారా దాచేస్తే దాగాని సత్యం అని చేపల పెంపకం పైన అదేవిధంగా రాష్ట్రానికి వచ్చిన అవార్డు పైన ఒక ట్విట్టర్ చేశారు దాన్ని పోస్ట్ చేయడం జరిగింది దాచేస్తే దాగని సత్యం అని చెప్పి సత్యాన్ని దాచేస్తే ఎలా కేటీఆర్ గారు అసలు మందికి పుట్టిన బిడ్డలని మీ బిడ్డలుగా ఎలా ఎలా అడుగుతారు మీరు చెప్తారు మీరు చెప్పండి కనీసం జీవితంలో ఒక్కో రజన అబద్ధాలు చెప్పకుండా నిజాన్ని చెప్పడానికి ప్రయత్నించండి అబద్ధాలు మాట్లాడడంలో మీరు హరీష్ గారిని మించిపోతున్నారా మించిపోవాలనుకుంటున్నారా లేకపోతే మీ తండ్రి గారినటువంటి కేసీఆర్ గారిని రికార్డు బ్రేక్ చేయాలని చెప్తున్నారా మీ తండ్రి అటువంటి కేసీఆర్ గారి రికార్డ్ని బ్రేక్ చేయడానికి ప్రయత్నిస్తున్నారా చెప్పండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను చేపల ఉత్పత్తి పైన భారత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి ఉత్తమ అంతర్గత చేపల ఉత్పత్తి కింద ఒక అవార్డుని ఇవ్వడం జరిగింది ఆ అవార్డుని పట్టుకొని రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మా ప్రభుత్వం వల్లనే చేపల ఉత్పత్తి అయిందని చేపల పెంపకం అయిందని చేపలు వల్ల అందరూ అభివృద్ధి పొందని చెప్పి ఏది పడితే అది ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు అసలు అవార్డు ఎందుకు వచ్చిందో మీకు తెలుసా అవార్డు కారణాలు మీకు తెలుసా ఇలాంటి అబద్ధాలు మాట్లాడే ముందు కొంచెం తెలుసుకోండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై రెండు నుంచి నేటి వరకు అంటే నవంబర్ ఇరవై ఒకటి వరకు రాష్ట్రంలో రెండు వందల ఇరవై ఐదు కొత్త సంఘాలను ఏర్పాటు చేసేందుకు గాను ఎనిమిది వేల అరవై తొమ్మిది సభ్యులను ఇందులో చేసేందుకు గాను అవార్డు జరిగింది అవార్డుకి కారణాలు తెలియకుండా ఏదో మా వల్లనే అవార్డు వచ్చిందని చెప్పడం అంటే దీనికన్నా సిగ్గు చేయడం లేదు దీనికన్నా మీకు చేసినటువంటి అహంకారానికి మాటలు లేవు ఇప్పుడు అవార్డు వచ్చింది వచ్చిందమాట ఇందిరా మహిళా శక్తి ఇందిరా మహిళా శక్తి పథకం కింద మహిళా మత్స్యకారులకు అరవై శాతం సబ్సిడీతో మొబైల్ ఫిష్ రీటైల్ సెంటర్ ఇవ్వడం జరిగింది ముప్పై రెండు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరా మహిళా శక్తి ఎవరదండి కేటీఆర్ గారు చెప్పండి మీరే మన సిగ్గుండాలి అది నోరా మోరా కొంచమైన అవగాహన లేదా మీకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రత్యేక శ్రద్ధతో అరవై శాతానికి సబ్సిడీతో మహిళా మత్స్యకారులకు ఇందిరా మహిళా శక్తి మళ్ళీ రాసుకోండి కేటీఆర్ గారు ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా అరవై శాతం సబ్సిడీతో తెలంగాణ రాష్ట్రంలో ముప్పై రెండు మొబైల్ ఫిష్ క్యాంటీన్లను ఫిష్ రీటైల్ సెంటర్లను ఏర్పాటు చేయడం ద్వారా మాకు ఈ అవార్డు రావడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారి గారికి అరే కొంచెమైనా మాట్లాడే ముందు అది ఏంది అసలు అది నరమ్మ నాలుగు ఎంత మాట్లాడొచ్చా దీనికి తోడు ఆ పత్రిక ఒకటి ఈ మనల్లో ఇక చెండాలం వీళ్ళకైతే ఆ గుమ్మస్తా తెలంగాణకైతే ఏం చెప్పాలని అర్థం కాదు పచ్చి అబద్ధాలు పచ్చి అబద్ధాలు రాసే ప్రతి మాట అబద్ధమే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రోద్బలంతో తెలంగాణ రాష్ట్రంలో మహిళా శక్తిని పెంపొందించాలి మహిళా మత్స్యకాలను ఆదుకోవాల ఉద్దేశంతో ఎప్పుడు లేదు ఈ సబ్సిడీ ఇంత సబ్సిడీ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీని పది శాతం పెంచి అరవై శాతం తీసుకొచ్చారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా నాలుగు కారణాలు రానికే అవార్డు రాష్ట్ర ప్రభుత్వానికి నాలుగు కారణాలు అవార్డు వచ్చింది మొదటిది సభ్యత్వాలు చేసినందుకు సంఘాలు ఏర్పాటు చేసినందుకు రెండవది ముప్పై రెండు మంది ముప్పై రెండు తెలంగాణ రాష్ట్రంలో మొబైల్ ఫిష్ క్యాడీ నివేసినందుకు అదేవిధంగా మూడవది రాష్ట్రానికి ఆదాయం చేకూర్చడంలో మత్స్య సంపద పెంచే ఉద్దేశంతో నా ఫోర్ పాయింట్ ఫైవ్ సిక్స్ హండ్రెడ్ ఉత్పత్తిని దానికి సంబంధించిన ఆదాయాన్ని ఏడు వందల యాభై తొమ్మిది కోట్లుగా పెంచే విధంగా పెంచినందుకు నవంబర్ ఇరవై ఒకటి నుంచి ఈ నవంబర్ ఇరవై ఒకటి వరకు రాష్ట్ర సంపద ఏడు వందల యాభై తొమ్మిది కోట్లు పెంచినందుకు ఈ అవార్డు రావడం జరిగింది అది మీ ఘాతరా నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ ఘాత ఎవరిది ఇది దాచిరా మీరు ఇది తెలియదా మీకు తెలుసుకోండి వచ్చి సమాచారం కాక తెలియకపోతే గాంధీ రండి మీకు ఇస్తాం సమాచారం కేటీఆర్ గారు ఆ గుమ్మస్తు తెలంగాణ పేపర్ రండి వచ్చి తీసుకోవచ్చు మీరు ఎలాంటి రుసుము కట్టడం అవసరం లేదు ఫ్రీగా ఇస్తాం సమాచారం నాలుగవది బీమా పథకం ద్వారా బీమా పథకం ద్వారా నాలుగు లక్షల పదహారు వంద పదహారు పదహారు వందల పదహారు మంది సభ్యులటువంటి తెలంగాణ రాష్ట్ర మత్స్య శాఖ రంగంలో వారి యొక్క జీవితాలను కాపాడటానికి నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ప్రీమియం చెల్లించి తెలంగాణ రాష్ట్రం దేశంలో ఆదర్శ రాష్ట్రంగా నిలబడింది అందుకు గాను అవార్డు వచ్చింది రాసుకోండి తెలంగాణ రాష్ట్రంలో నాలుగు లక్షల పదహారు వేల మంది సభ్యుల యొక్క జీవితాలను కాపాడడానికి జీవిత ప్రీమియం కింద నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ప్రీమియం చెల్లించేందుకు గాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఉత్తమ అంతర్గత చేపల ఉత్పత్తి కింద ఇన్లాండ్ ఫిష్ కింద వారి వ్యవహారాల కింద అవార్డేం జరిగింది అరే ఏదో పేపర్లో రావాలి ఏదో ఒకటి మాట్లాడాలి ఏదో ఒకటి మాట్లాడతా కానీ నన్ను గుర్తించాలని చెప్తే ఎట్లా కేటీఆర్ గారు దినం దినం మీ దిమాల్ చిన్నగా అవుతుంది దినం దినం మీ దిమాల్ చిన్నగా అవుతుంది ఇక అది డ్రగ్స్ వల్లనో ఇక తాగు వల్ల తెలియదు అప్పుడు అంటుండే కదా ఎక్కువ తాగుతే మెదడు చిన్నగా అవుతుందని చెప్పి ఇక అది కూడా అవుతుంది వచ్చాయి నాకు ఇట్లా మాట్లాడితే నవ్విపోతున్నారు అందరూ తెలంగాణ రాష్ట్రంలో మత్స్యకారులు నవ్వుతున్నారు ఏమైంది కేటీఆర్ గిట్ట మాట్లాడుతున్నాడు ఏదైనా దాకాలో చూపించచ్చు కదా రేవంత్ రెడ్డి గారు చెప్పి అని చెప్తున్నారు ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఇస్తారు ఫ్రీ ఇస్తారు ట్రీట్మెంట్ అట్లేం లేదు ఏమన్నా ఎక్కువ తక్కువ అయితే కూడా సీఎం గారికి చెప్పి సీఎం రిలీఫ్ ఫండ్ కింద కూడా ఆయనకి ఏమన్నా వైరస్ ఖర్చులకు డబ్బులు ఇస్తాం సీఎంఆర్ ఉంటుందా సార్ చెప్పేసి సీఎం గారు చెప్పి ఆయనకు ఆరోగ్యం బాగాలేదు ఆయన మెదడుకి చిల్లు పడింది దినం దిమ దిమాకు చిన్నగా అవుతుంది కాబట్టి మీరు మానవతా దృక్పథంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ గారికి వైద్య ఖర్చులు ఇచ్చే విధంగా మేము ఆయనకు వినిపించుకుంటాం కొంచెం గ్రహించండి పేపర్ ఉంది కదా చేతిలో సెల్ ఫోన్ ఉంది కదా ముందు మైక్ ఉంది కదా అని చెప్పి ఏది అట్లా మాట్లాడితే ఇక్కడ మేము ఊరుకునే లేదు నాలుగు ఉత్తమ పథకాల కింద గత ఇరవై మూడు డిసెంబర్ వచ్చే ప్రభుత్వానికి అవార్డు వస్తే మాకొచ్చింది మేం తెచ్చినాం మాకే వచ్చింది దానికి కారణం కేసీఆర్ మీరు వెళ్ళండి తెలుసుకోండి ఇలాంటి పూర్తి సమాచారాలు నేను కేటీఆర్ గారికి వారి ఇంటి అడ్రస్ పంపుతున్నాను పూర్తి సమాచారం అవార్డు ఎందుకు వచ్చింది ఏ విధంగా వచ్చిందని చెప్పి గాంధీ భవన్ ఫ్యాక్స్ ద్వారా గాంధీ గాంధీభవన్ సిబ్బందినిచ్చి కేటీఆర్ ఇంటికి పూర్తి సమాచారం పంపుతున్నాము ఇంతకుముందు ఆ హరీష్ రావుకు ఆయన ఆయన తర్వాత ఈయన అంతగా తోడు దొంగలు మా సార్ అన్నట్టుగానే బిల్లారంగా ఇలాంటి అబద్దాల యూనివర్సిటీ ప్రొఫెసర్ జూనియర్ ప్రొఫెసర్ సారీ సీనియర్ హరీష్ గారు ఉన్నారు జూనియర్ ప్రొఫెసర్ అబద్దాల యూనివర్సిటీ జూనియర్ ప్రొఫెసర్ కేటీఆర్ గారు మరి కొద్ది రోజుల్లో పదోన్నతి పొంది సీనియర్ ప్రొఫెసర్గా కావాలనే ఉద్దేశంతో హరీష్ రావు గారిని బీట్ చేయాలి కేసీఆర్ కేసీఆర్ని బీట్ చేయాలనే ఉద్దేశంతో ఏది మధ్య మాట్లాడుతున్నారు మీరు ఎవరు పట్టించుకోకండి ఆయనకు ఆహ్వాన లోపం ఉంది సమాచారం ఉంది ఆరోగ్య లోపం కూడా ఉంది ధన్యవాదాలు